హాయ్, హలో, నమస్తే అండి. నేనైతే ఈరోజు మంచి టేస్టీగా ఉండే మురుకులు తయారు చేశాను. అవి ఎలా చూసేద్దాము. ముందుగా ఒక కిలో బియ్యం శుభ్రం చేసేసుకొని నాలుగైదు సార్లు కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని ఇలా వేగిచ్చేసాను. అలాగే పావు కిలో మినపగుండ్లు వేసి వేగిచ్చేసాను అనమాట. ఇవన్నీ ఒక డిష్లో వేసాను. ఈ ట్వంటీలో మొత్తం కలిపేసానండి. ఒక గిద్ద పుట్నాల పప్పు వేసాను. అలాగే వాము కూడా వేసి ఈ నాలుగు మిషన్కి వేయించేసాను. వేయించుకొచ్చిన తర్వాత మొత్తం జల్లించుకున్నాను, ఏమన్నా ఉంటాయేమోనని. జల్లించిన తర్వాత ఇది దీనిలో మనకి తగినంత కారం, సాల్టు వేసేసుకొని కలుపుకున్నాను అనమాట. మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత నే వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చు అండి. నేను ఈసారి అయితే ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ బాగా కాచి వేసి మొత్తం కలిపేసాను అనమాట. మనకి కరకరలాడతాయి అనమాట. ఆయిల్ ఇలా ముందుగా వేసి కలుపుకున్నామంటే, కలిపిన తర్వాత వాటర్ పోసేసి మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి టేస్ట్ చేయండి, మనకి ఏదైనా తగ్గింది అనుకుంటే వేసేసుకోవచ్చు. చూసారా, మొత్తం ఉండలాగా రౌండ్ చేసేసాను. ఇప్పుడు మనకి మురుకులు ఒత్తేసుకోవటం అన్నమాట. మన ఇష్టం అండి. గంటి మీద, చిల్లులు గంటి మీద ఒత్తి దానిలో వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. అది మన ఇష్టం అన్నమాట. నేనైతే డైరెక్ట్గానే వేసాను. సరే, ట్రైల్ వేసాను ఒకసారి చిల్లులు గంటి మీద ఒత్తి వేయటం అనేది. నాకెందుకు అది టైం లేట్ అనిపించేసింది, ఇలా చేసేసాను అనమాట. చూసారా, మనకి చాలా బాగున్నాయండి. ఈ నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన ఐటెం వేసి చెయ్యండి, చాలా టేస్ట్ ఉన్నాయి. మనుగులు కూడా చాలా నచ్చాయి అన్నమాట. మామూలుగా అయితే నేను పుట్నాల పప్పు వేయను అనమాట. ఈసారి పుట్నాల పప్పు వేసాను. నేను చూశాను, యూట్యూబ్ ఛానల్లో చూసి నేను ట్రై చేశాను అనమాట. బాగున్నాయండి, చాలా టేస్ట్ అనిపించేసాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా సబ్స్క్రైబరు అడిగారనమాట, ఇవి ఏమేమి చేసావని, అందుకని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఇవి ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉందనేది నాకైతే కామెంట్ చేయండి. Okay, bye.